Miss fire, cross fire, విడాకులు వంటివి మన పార్టీలో ఉండవని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యానించారు. తెదేపాకు వ్యక్తులు శాశ్వతం కాదని కార్యకర్తలే బలమని పేర్కొన్నారు. రాబోయే పదిహేనేళ్లు పొత్తుతోనే ముందుకెళ్తామని స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా భామినిలో పాలకొండ నియోజకవర్గ తెదేపా కార్యకర్తలు, పార్టీ నేతలతో గురువారం రాత్రి ఆయన మాట్లాడారు. పరకామణిలో యాభై కోట్ల రూపాయల దొంగతనం చేస్తే అది చిన్నదంటున్న జగన్ను దేవుడే చూసుకుంటాడని వ్యాఖ్యానించారు. మెగా డిఎస్సిపై వైకాపా వాళ్లు చాలా కేసులు పెట్టినప్పటికీ చిత్తశుద్ధితో పదహారు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశామన్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో సాధించలేని విశాఖ రైల్వే జోన్ను కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే సాధించిందని గుర్తు చేశారు.
పెట్టారు. ఏకంగా వాళ్ళ నాయకుడికి పార్టీకి జై చెప్తే వదిలిపెడతానన్నారు. కానీ చంద్రయ్య ఏం చెప్పాడు? జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలే కోల్పోయారు. తొంభై నాలుగు శాతం సీట్లు గెలిచామంటే దాని వెనకాల మీ అందరి కష్టం, చెమట, ఏకంగా అహర్నిశలు మాకు కాపలా కాశారు. వాస్తవంగా వేదిక పైన మేమందరం అదృష్టవంతులం. ఐదు సంవత్సరాలు మీద మా అత్తులు నిలబడ్డారు. కొంతమంది నాయకులు వచ్చారు, కొంతమంది నాయకులు పోయారు. కానీ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలే మాకు అండగా నిలబడ్డారు. మన అచ్చన్ని ఎంత ఇబ్బంది పెట్టాలో ప్రయత్నించారు, మనందరం చూసాం. ఒక్క పిలిపించాం ఆనాడు, అడ్డుకోండి, ఆపండి, ఆయనే ఇల్లీగల్గా అరెస్ట్ చేస్తున్నారని. ఆ రోజు మీరు స్పందించారు, రోడ్డు పైకి వచ్చారు, ఉద్యమాలు చేశారు. మన జాతీయ అధ్యక్షుడు వారు చంద్రబాబు నాయుడు గారిని ఒక తప్పు కేసులో యాభై మూడు రోజులు జైల్లో బంధిస్తే మా అధ్యక్షుడు లోపలుంటే ఆయనకు అండగా నిలబడతాం, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి అని చెప్పి ఆనాడు బయటకు వచ్చి పోరాడింది మీరు. అందుకే పార్టీ మీకు రుణపడి ఉంటుంది. నేను ఎన్నోసార్లు చెప్పా, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఇంత అద్భుతమైన కార్యకర్తలు నా ఒక్కడికే సొంతం. ఎన్నో ప్రాంతీయ పార్టీలు చూస్తున్నా, కానీ మనలో ఉన్న పట్టుదల, మనలో ఉన్న క్రమశిక్షణ, ఒక్క పిలిపిస్తే ఒక సైన్యంలాగా వస్తారే, అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం అవుతుంది.
ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం గెలిచినాం, సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం. మొదటి హామీ ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం. ఈరోజు మీరు చూడండి, పద్దెనిమిది నెలలైంది మన ప్రభుత్వం వచ్చి. ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతం అంటారు, బ్యాక్వర్డ్ అంటారు. బ్యాక్వర్డ్ కాదు, మీరు ఆంధ్ర రాష్ట్రానికి బ్యాక్ బోన్ అవబోతున్నారు. ఎయిర్పోర్ట్ పనులు కానివ్వండి, IT కంపెనీలు కానివ్వండి, స్టీల్ కంపెనీ కానివ్వండి, ఈరోజు పెద్ద ఎత్తున ఉత్తరాంధ్రకి మన ప్రభుత్వం పెట్టుబడులు తీసుకొస్తుంది. రెండో హామీ, ఆనాడు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, అది నిలబెట్టుకున్నాం. మూడో హామీ, మహిళలు ఏకంగా ఉచితంగా బస్సులో ప్రయాణించే హక్కు కూడా కల్పిస్తా ఉన్నాం, అది కల్పించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని. తల్లికి వందనం ఇస్తా ఉన్నాం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుంది మన కూటమి ప్రభుత్వం. వ్యవసాయ శాఖ మార్చులు ఉన్నారు ఇక్కడ. అన్నదాత సుఖీభవ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు వేస్తుందో ఆ రోజే మన ప్రభుత్వం కూడా డబ్బులు వేస్తుందని హామీ ఇచ్చాం. రెండో విడత కూడా మనం విడుదల చేశాం. అంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన హామీ మనం నిలబెట్టుకుంటున్నాం. గత ప్రభుత్వం పాలకులు మనం చూసాం, ప్రభుత్వ ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు చెల్లించే పరిస్థితులు లేరు. ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తున్నాం. ఇంకో పక్కన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మనం పెన్షన్ ఇస్తున్నాం. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క రాష్ట్రంలో నాకు చూపించండి ఎక్కడ నాలుగు వేల రూపాయలు వృద్ధులు పెన్షన్ ఇస్తున్నాం. ధనిక రాష్ట్రాలు కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. వికలాంగులకి ఏకంగా ఎంత ఇస్తున్నాం? ఆరు వేల రూపాయలు. బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు ఈరోజు మన ప్రభుత్వం అందిస్తుంది. ఇంతేకాదు, విద్యాశాఖ మార్చులుగా నేను ఆనాడు హామీ ఇచ్చా, మన అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని. నూట యాభై రోజుల్లో మెగా డిఎస్సి పూర్తి చేశాం. పదహారు వేల పైచిలుక పోస్టులు మనం భర్తీ చేశాం. వైకాపా నాయకులు నూట యాభై కేసులు వేశారు. అయినా మీ లోకేష్ ఆగడు, వదిలిపెట్టాడు. అనుకుంది మనం చేసి సాధించాం, చేసి చూపించాం. ప్రజా దర్బార్లు నిర్వహించాం, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుంటున్నాం, కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులు కూడా నేరుగా ఈరోజు తెలుసుకునే పరిస్థితి మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ట్రైబల్ ప్రాంతాల్లో ఇంత పెద్ద ఎత్తున మనం సీట్లు గెలవాల.
అసలు ఉత్తరాంధ్రలో కూడా వన్ సైడ్ వేవ్ ఎప్పుడు మనం చూడలే. ఉత్తరాంధ్రలో ముప్పై మూడు శాసనసభ సీట్లుంటే ఏకంగా ముప్పై ఒకటి మన కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది. మన పైన బాధ్యత పెరిగింది. ఆశతో ప్రజలు మన వైపు చూస్తున్నారు. గతంలో జరిగిన అరాచకాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలనేది ప్రజల ఆకాంక్ష, కోరిక. శాంతియుతంగా బతకాలనేది ప్రజల ఆలోచన. ఇది ఇక్కడున్న మనందరం గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. ఏకంగా ట్రైబల్ సోదరుల కోసం అనేక కార్యక్రమాలు మనం ప్రారంభించాం. ఆర్థిక ఇబ్బందులున్నా ఆ కార్యక్రమాలు మనం ముందలు తీసుకెళ్తున్నాం. చేయాల్సి ఉంది, అన్నీ పూర్తయిందని నేను చెప్పట్లేదు, అన్నీ చేసామని నేను చెప్పట్లేదు. కానీ ఒక పట్టుదలతో, ఒక సంకల్పంతో ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకో లక్ష్యంతో ఈరోజు మనం అహర్నిశలు కష్టపడుతున్నాం. మీరే చూస్తున్నారు, మన ముఖ్యమంత్రి గారి వయసు డెబ్బై సంవత్సరాలు అయి ఉండొచ్చు, కానీ ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోడ్లాగా పరిగెడుతున్నారు. వేదిక మీద మేము ఎవరో ఆయన స్పీడ్ ఇంకా అందుకోలేకపోతున్నాం. ఆయన స్పీడే వేరు, ఆయన కమిట్మెంటే వేరు.